మరోసారి తల్లి కాబోతున్న శుభవార్తతో కొన్ని బేబీ బంప్స్ లుక్స్తో అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన upasna konidela. ఇప్పటికే మనందరికీ తెలిసిందే, మెగా ఇంట కాంట్రవర్సీ కింగ్గా మారిపోయారు చిరంజీవి. ఇటీవల ఈవెంట్లో చిరంజీవి అడుగుపెట్టి మా ఇంటి నిండా ఆడవాళ్లే, ఒక లేడీస్ హాస్టల్లా అనిపిస్తుంది, ఈసారి మాత్రం నా చరణ్కి ఒక బాబు పుట్టాలి, ఒక ముని మనవడు నాకు కావాలి అంటూ రామ్ చరణ్ కోసం చిరంజీవి ఆడిన మాటలు కాంట్రవర్సీగా మారిపోయాయి. ఆడది అంటే ఆదిశక్తి పరాశక్తి, అటువంటి ఆడదాన్ని ఇంత చులకన చేస్తున్నారా, ఒక ఆడపిల్ల వారసురాలు కాలేదా అంటూ నెటిజన్స్ ఫైర్ అవుతూ ఉంటే, మరోవైపు మెగా ఫ్యాన్స్ మాత్రం చిరంజీవి మాటలపై పాజిటివ్ యాంగిల్లో మాట్లాడుతున్నారు. ఒక ఇంటి సభ్యులుగా అందరూ కోరుకునే కోరికే, ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నప్పుడు మగపిల్లాడు కావాలనుకోవడంలో తప్పేంటి? ఫ్రీ అండ్ ఫ్రాంక్గా మాట్లాడిన చిరంజీవిపై ప్రశ్నల వర్షం కురిపించడంలో ఏమాత్రం న్యాయం లేదు అంటూ తన ఫ్యాన్స్ అంతా తనకి మద్దతుగా నిలుస్తూ వచ్చేశారు. ఇక అంతలోనే ఇటీవల మీడియా కళ్ళకి చిక్కుతూ వచ్చేసిన upasna konidela కొన్ని బేబీ బొమ్మ ఫొటోస్తో అందరినీ ఆకట్టేసుకుంది. ఇక ఉపాసనకి సైతం రామ్ చరణ్ లాంటి మరో బుల్లి కొడుకు కావాలి అంటూ తను కూడా కోరుకుంటున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చింది. ఈ విషయాలన్నిటిపై నెటిజన్స్ అయితే తనకి సపోర్ట్ చేస్తూ కంగ్రాచులేషన్స్ అండ్ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు.